ఎన్ని సంవత్సరాలు ఈడు పెరిగినా కానీ కొంతమందికి ఒక తలక రంగు వేసుకుని తిరగటమే. మరి అదే గొప్పతనమో? రంగు తెలియదా? అంత పిచ్చోళ్ళ ప్రపంచంలో దేవుని కలిగి జీవించాలిగా. పెదాలకు లిఫ్టు, మరి అదేంటిది? లేని అందం ఎక్కడి నుంచి వచ్చింది? అది అలా ఉండాలని కోరిక. కానీ క్రీస్తుని సంపాదించుకునే పని లేదా? ప్రభు ప్రేమలో నువ్వు ఉండు. దినములు చెడ్డవి, పరిస్థితి భయంకరంగా ఉంది. ఇప్పుడు రెండోది మూడోది అనుకుని చెప్పుకోవటం కాదు గొప్పతనం. క్రీస్తునందు నువ్వు నమ్మకంగా ఉంటే ప్రతి స్థలాల్లో నువ్వు దీవించబడదువు. పట్టణములో దీవించబడదువు, పొలములో దీవించబడదు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు. ఎటువంటి ప్రసంగికుడు అయినా, ఎటువంటి గొప్ప అనుభవం కలిగినటువంటి మంచి మరి విశ్వాసివైనా క్రీస్తు నందు లేకపోతే, దేవుని భాగంలో నమ్మకం లేకపోతే, నీ జీవితంలో నమ్మకం లేకపోతే, నీ పరిస్థితి అంతా గందరగోళం అయితే రేపేమి సంభవించునో అది మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది? అందుకే చూడండి, ఈ ఒక్క వాక్యాన్ని చదువుకుని మరి ప్రార్థన చేసుకుందాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనంలో రాయబడి ఉంది, సమయము సమీపించినది, ఇక.